శ్రీ గురుభ్యో నమః. జగదంబ పాదపద్మాలను ధ్యానించేవారికి ఏ అపకారమూ జరగదు. కొన్ని అడ్డంకులు వచ్చినా అవి మంచికే అని నిశ్చయించుకోండి. లలితా సహస్రనామాలలో అమ్మవారి దివ్యమైన నామాలు ఓం పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహాయై నమః. ఓం సింజానమణిమంజీర మండిత శ్రీ పదాంబుజాయై నమః. ఈ రెండు నామాలు తల్లి పాదాలను ఈ విధంగా వర్ణిస్తున్నాయి. ఈ రెండు నామాల అర్థము వరుసగా తామర పువ్వుల కంటే చాలా అందమైన రెండు పాదములను కలిగినది, రత్నాలతో నిండిన సంగీతబద్ధమైన పట్టీలను చీలమండల వద్ద ధరించిన పాదాలు కలిగిన తల్లి. ఈ రెండు నామాలను ధ్యానించిన, ప్రతిరోజు పఠించిన లభించే ఫలము అనంతమైనది. ఏ విధంగానో ఇప్పుడు తెలుసుకోండి. ఈ ప్రపంచంలో సద్గురువే మన శ్రేయోభిలాషి, ఏకైక బంధువు, భక్తునికి అవసరమైనప్పుడు మార్గాన్ని బోధించే మార్గదర్శి. తల్లి పాదమహిమను సద్గురువు ఈ విధంగా వివరించారు. ఒకసారి శృంగేరి ఆచార్య స్వామివారైనటువంటి శ్రీ చంద్రశేఖర భారతీ Mahaswamy అంతర్ముఖ స్థితిలోనికి వెళ్ళిపోయారు. వారు ఓ శ్లోకాన్ని పఠిస్తూ అన్యాపదేశంగా శ్రీ అంటూ కొనిగారు. ఆ సమయంలో స్వామివారు పఠించిన శ్లోకమిది: జగదంబా పాదస్మర్తుః నహి దుఃఖం కదాచన యది జాయేత నూనం తత్ సుఖోదర్కయా కేవలం. ఈ శ్లోకానికి అర్థము, జగదంబ పాదపద్మాలను ధ్యానించేవారికి ఏ అపకారమూ జరగదు. కొన్ని అడ్డంకులు వచ్చినా అవి మంచికే అని నిశ్చయించుకోండి. మనసుకు ఎంతటి స్వాంతన కలిగించే శ్లోకమో చూడండి. అప్పుడు స్వామివారి పక్కనే ఉన్న భక్తుడు ఏమి చేయాలో తెలుసుకోలేకపోయాడు. వెళ్ళి రాయండి అంటున్న ఆచార్యస్వామివారి ఆదేశాలను వింటూ ఆ శ్లోకాన్ని రాసుకుని శ్రీ అనే పేరుతో మొదలవుతున్న భక్తునికి టెలిగ్రామ్ ద్వారా పంపారు. కొన్ని రోజుల తరువాత శ్రీ అని పేరుగల ఆ భక్తుడు స్వామివారి దర్శనాని కోసమని శృంగేరికి వచ్చారు. విచారించగా తాను ఉద్యోగాన్ని కోల్పోయానని, జీవితంలో కష్టదశలో ఉన్నానని చెప్పారు. గతంలో ఆచార్యస్వామివారు తనకు అంబాళ్ విగ్రహాన్ని ఇచ్చారని, ఆ విగ్రహానికి క్రమం తప్పకుండా పూజలు చేసేవాడినని చెప్పారు. కానీ ఇటీవల కాలంలో శ్రద్ధ తగ్గిందని, ఉద్యోగం కోల్పోయిన బాధలో పూజను సరిగా చేయట్లేదని చెప్పారు. అదే సమయంలో స్వామి చెప్పిన శ్లోకము టెలిగ్రామ్ ద్వారా ఆయనకు చేరడం వల్ల ఉత్తేజిత శక్తిని ఇచ్చిందని, దానివల్ల పూజను మరింత ఉత్సాహంతో చేయడానికి శక్తినిచ్చిందని చెప్పారు. పూజను తిరిగి మొదలుపెట్టగానే అత్యంత శీఘ్రంగా ఉద్యోగం లభించిందని ఆయన తెలిపారు. ఆ విధంగా అమ్మవారి పాదాలే భక్తుని కష్టాలు తొలగిపోవడానికి మార్గమని స్వామివారే స్వయంగా చెప్పి భక్తుని కష్టం తొలగేటట్టుగా చేశారు. శుభమస్తు.